Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము: నీవు నడుచుచున్నప్పుడు నీ అడుగు ఇరుకున పడదు, త్రొట్టిల్లదు. సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనము. ప్రియ సహోదరుడా, సహోదరి, మన నడక అంటే మన జీవితం, మన ప్రవర్తన. మన జీవిత ప్రయాణంలో మనం నడుస్తున్నప్పుడు ఇరుకుల్లో మనం పడం, త్రొట్టిల్లం. చక్కని మార్గంలో వెళ్ళే బాటలో నడిపిస్తాను అని అంటున్నాడు. ఎప్పుడు ఇలా నడిపిస్తాడు అంటే ఆయన మాటను పట్టుదలతో పట్టుకుని జ్ఞానం, బుద్ధి సంపాదించుకుంటే ఆయన మాటల్ని హృదయంలో భద్రపరుచుకోవాలి. జ్ఞానాన్ని మనం ప్రేమిస్తే ఆ జ్ఞానం మనల్ని రక్షిస్తుంది, హెచ్చిస్తుంది. అంత మాత్రమే కాదు, ఘనతనిస్తుంది. నీ సంపాదన అంతా ఇచ్చి జ్ఞానం సంపాదించుకోండి అంటున్నాడు. ఇంతకు జ్ఞానం ఎక్కడ ఉంది? దేవుని యందు భయభక్తులు కలిగి దుష్టత్వాన్ని విడిచి ఎవరైతే జీవిస్తారో వారికి జ్ఞానం, వివేకాన్ని ఇస్తానంటున్నాడు దేవుడు. ఆ జ్ఞానం వల్ల మనం ఎక్కడికి వెళ్ళినా సరే సరైన మార్గంలో నడుస్తాం. వాక్యానుసారముగా జీవిద్దాం. మన త్రోవను మనం సరిదిద్దుకుందాం. ఈ దిన వాగ్దానము మీ అందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్తా పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.